హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ కథ మా అక్కతో పాటుగా మా చెల్లితోనూ ఇప్పుడు మా పిన్నితో కూడా నాకు జరిగిన అనుభవాన్ని పార్ట్ త్రీ చెప్పబోతున్నాను. ఇక్కడ నుండి కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు ఈ కథ అర్థం కావాలంటే మన ముందు భాగాలు చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. అలా అక్క నాతో తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెప్పి తన చేతికి పని చెబుతూ అలా కొద్దిసేపటికి నేను అక్క మాట్లాడుతూ నిద్రపోయాము. నాకు ఎందుకో మెలకు వచ్చి లేచి చూస్తే టైం ఉదయం ఆరయింది. నేను లేచి అక్కను చూశాను. అక్క నిద్రపోతుంది. అక్క అందాలు ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాను. అక్క మామిడి పళ్ళు చాలా అందంగా ఉన్నాయి. అక్క పొలం మొత్తం హెయిర్తో ఉంది. నేను అక్క టైం ఆరయింది అన్నాను. అప్పుడు అక్క అప్పుడే ఆరయిందా అని లేచి నా చుట్టూ చూసింది. నేను అక్కను చూస్తూ ఉన్నాను. అక్క కిందకు చూసింది. తన దగ్గర టవల్ కూడా లేదు. పూర్తిగా తన డ్రెస్ రిమూవ్ చేసి ఉంది. అక్క, నువ్వు ఈ విధంగా చాలా రొమాంటిక్గా ఉన్నావక్క అన్నాను. అప్పుడు అక్క, రేయ్ బయటికి వెళ్ళు అని అన్నది. అప్పుడు నేను చూడటానికి ఏమీ లేదక్క, నేను లేచిన దగ్గర నుండి అలా చూస్తూ ఉన్నాను అని అన్నాను. అలా చూడటం తప్పు కాదురా అని అన్నది. అక్క, నిన్న మనము ఎవరు ఏ అక్క తమ్ముడు చేయని పని చేశాం కదా అక్క అని అన్నాను. అప్పుడు అక్క, సరే కానీ చూసింది చాలు, వెళ్ళు బయటున్న బట్టలు తీసుకురా, మనం చాలా దూరం వెళ్ళాలి అని అన్నది. నేను సరే అని బయటకు వచ్చి ఆరిన బట్టలను చూసి అక్కకు ఇచ్చాను. నేను అక్క ఇద్దరం రెడీ అయ్యి టెంట్ తీసి బయలుదేరాము. కొద్దిసేపటికి ఒక వాగు దగ్గరకు వచ్చాము. అప్పుడు అక్కడ ఇక్కడ ఎవ్వరూ లేరు, ఇక్కడే ఫ్రెష్ అవుదాం అని అన్నది. నేను సరే అక్క అని అన్నాను. అప్పుడు అక్క, సరే నువ్వు అటు తిరుగు, నేను బట్టలు రిమూవ్ చేయాలి అని అన్నది. అక్క, నిన్ను నేను మొత్తం చూశాను కానీ నువ్వు రిమూవ్ చేసి రా అని చెప్పాను. నేను అక్క ఇద్దరము నీటిలోకి దిగాం. నేను మెల్లగా అక్క దగ్గరికి వెళ్ళి అక్కను నా దగ్గరకు తీసుకొని అక్క నోటిపై నా నోటితో మూస్తున్నాను.
కొద్దిసేపు మేము అక్కడే ఉండి బయలుదేరాము. మేము తెచ్చుకున్న ఫ్రూట్స్ తింటూ బయలుదేరాం. మధ్యాహ్నం నాలుగు గంటలకు మేము చేరవలసిన పాయింట్ కనబడింది. అప్పుడు అక్క, రేయ్ చూడు, మనం చాలా దగ్గరగా ఉన్నాము అని అన్నది. అవునక్క అని అన్నాను. అక్క నేను స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళాము. మేము అనుకున్న పాయింట్కి చేరుకున్నాం. అక్కడ బాగా ఎంజాయ్ చేసి మేము అక్కడ నుండి ఇంటికి బయలుదేరాము. మేము ఇంటికి వెళ్ళే టైంకి రాత్రి తొమ్మిది అయింది. బయటనే భోజనం చేసి ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళి ఇద్దరము అలసిపోయాం. అలసిపోయి నిద్రపోయాం. మరుసటి రోజు ఉదయం నేను నిద్ర లేచాను. పక్కన చూస్తే అక్క లేదు. బయటకు వచ్చి చూస్తే అక్క సోఫాలో ఉంది. సోఫాలో కూర్చొని టీ తాగుతుంది. గుడ్ మార్నింగ్ అక్క అని అన్నాను. గుడ్ మార్నింగ్ రా అని అన్నది. నేను వెళ్ళి అక్క పక్కనే కూర్చొని అక్క నోటిపై చుమ్మా ఇచ్చాను. రే ఏంట్రా ఇంత పొద్దున్నే అని అన్నది. అక్క నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎప్పుడైనా సరే చుమ్మా ఇవ్వాలనుందక్క అని అన్నాను. అమ్మ ఫోన్ చేసిందిరా, అమ్మ చెల్లి పిన్ని ముగ్గురు ఒక గంటలో రావచ్చంట. నువ్వు వాళ్ళ దగ్గర మన ట్రిప్ గురించి చెప్పకు, ఎప్పుడు పడితే అప్పుడు నాకు చుమ్మా ఇవ్వకు, కావాలంటే రాత్రికి నా గదిలోకి రా, నీకు ఇష్టం వచ్చినట్లు చుమ్మా ఇచ్చుకోవచ్చు అని అన్నది. సరే అక్క అని అన్నా. అక్క నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు అని అన్నాను. అవునరా అన్నది అక్క. అలా కొద్దిసేపు మేము మాట్లాడుతుండగా అమ్మ చెల్లి పిన్ని వచ్చారు. ఎలా ఉన్నారా అని అడిగింది అమ్మ. పిన్ని బాగున్నాము అన్నాను. వాళ్ళు ముగ్గురు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళారు. టైం మధ్యాహ్నం అయింది. అందరం భోజనం చేసి రూమ్కి వెళ్ళాము. కొద్దిసేపు ఉండి రాత్రి పది గంటలకు అక్క గదిలోకి వెళ్దామని అనుకొని వీడియో చూస్తూ ఉన్నాను. టైం చూస్తే పది అయింది. నేను లేచి అక్క గది దగ్గరికి వెళ్ళాను. అక్క డోర్ ఓపెన్ చేసి ఉంచింది. నేను డోర్ కొట్టి అక్క నేను వచ్చినా అన్నాను. అప్పుడు అక్క ఏరా ఈ టైంలో వచ్చావు అని నా దగ్గరికి వచ్చి అడిగింది. ఏంటక్క అలా అంటావు, నువ్వు ఏం చెప్పావు, రోజు ఒక్కసారైనా సరే నా అందాలతో ఆడుకుంటానన్నావు అని నా డ్రెస్ రిమూవ్ చేశాను. అప్పుడు అక్క రే డ్రెస్ వేసుకో అని అన్నది. నువ్వు కూడా రిమూవ్ చెయ్యు అని అన్నాను. నేను తీయను, నీకు ఇలానే నా చేతికి పని చెబుతా అని అన్నది. అక్క నిన్నేమీ లేకుండా చూస్తేనే నాలో రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కువ అవుతాయి అక్క అన్నాను. అందుకే తీయను అన్నది. అప్పుడు నేను నువ్వు ఎలా తీయవు అని నేను వెళ్ళి అక్క నోటిని నా నోటితో మూసాను. అలా చుమ్మా ఇస్తూ ఉండగా మాలో ఏదో తెలియని మత్తు ఎక్కువ అవుతుంది. అక్క అందాలతో ఆనందిస్తూ ఉన్నాను. ఎలాగైనా సరే ఈరోజు అక్కతో ఆ పని చేయాలని నాలో ఆశ ఎక్కువైంది. కొద్దిసేపటికి అక్కకి కూడా మత్తు ఎక్కువై నన్ను గట్టిగా పట్టుకుంది. అలా ఉండగా నేను నెమ్మదిగా తన డ్రెస్ రిమూవ్ చేస్తూ ఉన్నాను. అక్క ఏమీ మాట్లాడలేదు. అక్క మామిడి పళ్ళు జ్యూస్ని తాగుతూ ఉన్నాను. నాకు స్వర్గంలో ఉన్నట్టుంది. అలా నెమ్మదిగా ఆ పని చేయడానికి రెడీ అవుతున్నాను. అప్పుడు అక్క, ఆగరా, నాతో ఆ పని చేయాలి అంటే నీ స్టామినా సరిపోదు అని అన్నది. ఏమైందక్క అన్నాను. నువ్వు నాకు సరైన ఆనందాన్ని ఇవ్వలేవు, ఎక్కడైనా ఎవరినైనా ఆంటీతో ప్రాక్టీస్ అవ్వు అని అన్నది. అప్పుడు నేను మన చెల్లితోనూ ఆ పని చేస్తాను, పిన్నితో కూడా చేస్తాను అని అన్నాను. ఏమిట్రా పిన్నితో ఆ పని అక్క అడిగింది. ఓకే, నెక్స్ట్ భాగంలో నేను ఏం చేశాను, పిన్నితోనూ అలాగే చెల్లితోనూ అనుభవం పంచుకున్న తర్వాత అక్కతో ఏం చేశానో మీకు నెక్స్ట్ భాగంలో చెప్తాను. మీకు మన కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి కథ కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏ విధమైన కథ కావాలో చెప్పినట్లయితే మీకు నచ్చినట్టుగా అలాంటి కథను రెడీ చేస్తాను. కొన్ని వర్డ్స్ వాడడానికి అవడం లేదు, అందుకని చుమ్మా అని చెప్పడం వలసి వస్తుంది. అలాగే టిఫిన్స్, మీల్స్ అని కూడా కొన్ని భాగాల్లో చెప్పాను. మీరు అర్థం చేసుకుంటారని కోరుచున్నాను. ప్రతి ఒక్కరికి thank you.